పనికి రాదంటున్నా.
తబలా
అక్షర ఆంధ్ర సాధన పత్రాలు.
అవి దాంతో మనకి పనిలే, జాబు రాయి.
సరే చెప్పుపా.
అయ్
ఉందా, నేను రెడీ కావాలి కదా, పేజీ తిప్పుకోవాలా? చెప్పు
పేజీ ఇట్లు తిప్పినా అంటే నేలకంతా అద్దడా.
చెప్పు చెప్పు. ఉండు, ఫస్ట్ దేవునికి మొక్కోలా.
ఆహా, ఏం భక్తిరా బిడ్డకు.
సరస్వతి నమస్సు
ఆహా, సరే సరే, అంటింటిందిలే సరస్వతి, ఏళ్ళకి అంటింటిందిలే.
కావురూపిణి ఇక్కడ స్వామి సరస్వతి.
సరేలే ఎత్తుకోప్ప.
చెప్పుపా.
మహామంత్రి, ఓ నీ పాసును గల ఈ జాబులు రాసినట్టేరా.
ఉండు, తల్లిదండ్రులు.
ఆహా, ఆ మాత్రం వినయం ఉండాల మా కాళ్ళకు కూడానా?
చెప్పుపా.
సరే,
కాదు, ఫస్ట్ టిఫిన్ పెట్టించింటే మళ్ళీ రాసేటప్పుడు సుస్థి అయితే.
ఓర్ని పాసును గల ఫస్ట్ నువ్వు రాయిరా.
సరేలే చెప్పు.
తెలుపుతున్నాను, ఆలోకించు. వినరా భారత వీర కుమార, ఎవర మొదల పేద నీకో.
వినరా భారత.
ఏయ్ జాబు రాయారా జాబు రాయారా మంత్రి శేఖరు రాయ్ రాయ్. చిత్తూరు జిల్లా చిన్న నవాబుకు జాబు రాయి మంత్రి నీవు. తూర్పు దేశము తొలక బిడ్డలకు జాబు రాయి మంత్రి నీవు.
చెప్పు నువ్వా.
ఈ ఎవరిడు నువ్వు అటు నుంచి రాయా,
జోరుగా రాయింటివే,
జోరుగా ఆడే రాయి, నా మీదకి వచ్చేది.
స్పీడ్ మాట్లాడి అక్షరాలు చెప్పు.
చిత్తూరు జిల్లా చిన్న నవాబుకు జాబు రాయి మంత్రి నీవు. రాయ్. ఏమి నిజ ఈత కొడతా, లే లే పైగా ఈత కొడతాడమేంపా.
కా సుస్థ అవుతుంది, నేను ఎంచేపు నిల్చుకొని రాసేదా?
సుస్తైతే ఇట్లా పిసుక్కో, ఇట్లా ఇట్లా పిసుక్కో.
సరే కదా, మర్చిపోయినా ఏమనుకోద్దు.
పరమట దేశము పారింగి బిట్లకు జాబు రాయి మంత్రి నీవు. ఉత్తర దేశము ఉరిది రాజులకు జాబు రాయి మంత్రి నీవు. ఈ ప్రపంచంలో ఎవడు ఉండరు రాశారు రాయ్.
ఆహా,
ఏమి శరదా, ఏం పా నేలకు దుద్దుతాండవా, అచ్చిరాలు దుద్దుతాండవా?
అక్షరాలు.
నువ్వు చెక్ చేస్తావా? చూడండి అక్క,
ఏ ఏం రాత్రి అదే?
నేను పనిలోకి దిగితక్క పా నీకు జాబ్ ఇచ్చిన దానికి నీకే మతిపోతుంది.
మతేమే మనిషే పోయేట్టుకుండా.
చెప్పు
చిత్తూరు జిల్లా చిన్న నవాబుకు.
ఒక్కోటి చెప్పుపా. మళ్ళీ చిత్తూరు జిల్లా కింద నవాబు.
చిత్తూరు జిల్లా చిన్న నవాబు. కింద కాదు చిన్న.
నీ కింద పెట్టేసిన ఇంక తీసేది ఎట్లా?
తీసి పైన పెట్టు.
తీసి పైన పెట్టిన చిన్న చిన్న నవాబు.
తూర్పు దేశం తురక బిడ్డలు.
తూర్పు దేశం తూ
అయ్యా ఎల్రా
తూ కొమ్మ పెడతాండా.
నా మగా నుంచుతాండవు తురక.
తూర్పు దేశం తూ తుర్రగ బిడ్డలకు.
అయ్యా పరిమళ దేశం పరింగి బిడ్డలకు.
పరింకాయలు బాగా మగిండలపా.
పరింకాయలు కాదురా, పరింగి బిడ్డలకు.
పరింగి బిడ్డలకు.
ఉత్తర దేశం ఉరిది రాజులకు.
ఉత్తర దేశం రాజులు రాజులకు.
ఏందో చిక్కలకపోతుంది. మాట తప్పిన మాల బిడ్డలకు.
మాట తప్పిన మాల బిడ్డలకు.
మదము మించిన మాదిగ బిడ్డలకు.
మదం పెంచిన మాది బిడ్డలకు.
డెబ్బై ఆరు దేశాపు రాజులకు.
డెబ్బై ఆరు నా యాతాపు రాజులు
దేశాపు రాజులు
దశాపు రాజులు.
వీళ్ళందరికీ జాబులు రాయవలను
ఇప్పుడు వీళ్ళకి నువ్వు జాబులు ఎలా రాస్తానేది
తెలుపుతున్నాను, ఆలకించమురా.
సరే.
ఏయ్ నా గుర్రాన్ని పట్టే సవ్వారి తీసితే మంత్రి శేఖరుడా. నేను ఐదో కోట మైదాపురమే ఈ నామలిస్తారా నేను. ఓహో అట్ట అట్ట రాయ్.
ఉండరా చెప్పు.
నాలుగు రాజ్యాల్లో ఒక్క రాజ్యం ఈ నామలిస్తారా. ఏమిరా
తగిలిచ్చినాడు.
నువ్వు ఇట్లా తిప్పుకుంటే సరిపో.
సరేలే.
నాలుగు రాజ్యాల్లో ఒక్క రాజ్యం ఈ నామలిస్తారా. పట్టిన కత్తి ఎక్కే గురమే ఈ నామలిస్తారా వాళ్ళకు.
పట్టినా
ఏయ్ కూతురుండాదిరా పట్టపురాన్ని. ఓరి చదువునే జంగ. ఏమిరా
చెప్పు.
రెండు చేతులతో రాయగల సమర్థుడు నీవు.
సునీల్ గోడు నేను క్లాస్మేట్, ఇద్దరు డైరీలు మార్చుకున్నాం మొన్న.
బా మహామంత్రి, వచ్చిన రాజుల ఒకవేళ నా గుర్రాన్ని బట్టి సవారీ కావించిన ఐదో కోట మైదాపురము.
చెప్పు బా. కాయించిన ఈ బుక్ నాశనమా ఏముందో. ఐదో కోట మైదా పిండి
మైదాపిండి కాదు, మైదాపురము.
పాకొమ్మేసే పూ
రము
పాకొమ్మేసే పూ పాకొమ్మేసే
రము రమా
రమ్ము ఉందా? రమ్ము.
నాలుగు రాజ్యాల ఒక రాజ్యము.
నాలుగు రాజ్యాల్లో కుక్క రాజ్యము.
ఏయ్ కుక్క కాదు, ఒక్క రాజ్యము.
గిజ్జి కుక్క, మంచి కుక్క, ఒక్క రాజ్యం.
ఒక్క రాజ్యము. నేను పట్టిన పట్టపు కత్తి,
మో శ్రీవల్లే,
నేను ఎక్కినటువంటి గుర్రము ఈనావిస్తున్నాను.
గుర్రము. మనకు గుర్రాలు ఉన్నాయప్పా?
అవునురా,
కుక్క పిల్లలు మూడు ఉన్నాయి అంతే కదా మన ఇంటికాడ.
మీ ఇంటికాడ కాదు, మా ఇంటికాడ లక్ష గుర్రాలున్నాయి.
వీళ్ళకందరికీ ఇస్తావా?
అవును.
ఒకవేళ సోలినా?
ఒకవేళ వచ్చిన రాజుల గుర్రాన్ని పట్టలేక సోలిపోయినా నేను వేసే శిక్షలు తెలుసునా?
ఎంత మాత్రం తెలియదా?
ఏయ్, నా గుర్రాన్ని పట్టక సోలిపోతే మంత్రి శేఖరుడా. ఏయ్, ఆకు బేడిలే లాకు బేడిలే వాళ్ళకు వేతునరా. మూడు ఎండు రా ముచ్చు ఖైదీలో వాళ్ళతో తోతునరా. ఏమిరా కొట్టు కొట్టు కొట్టు.
ఇంకా అయిపోయిందా?
ఆ వచ్చింది చూడు.
నువ్వు అయిపోయా పెన్నెలు తెచ్చినావా?
ఆ ప్రకారం రాస్తే యా పెన్ను అయిపోదరా.
చెప్పు.
నా గుర్రాన్ని పట్టలేక సోలిపోయిన రాజులకు మూడు ఏండ్ల ముచ్చు ఖైదీ, నాలుగేండ్ల నల్ల ఖైదీ, తప్పక పన్నెండేండ్ల ఖైదులో తోతనని ఒక పక్క బహుమతులు, మరొక పక్క శిక్షలు ఎల్ల రాజులకు జాబులు రాసి పంపించము.
కో మూడేళ్ళు ముచ్చకైది, నాలుగేళ్ళు నల్లకైది, తోతనాని బహుమతులు, శిక్షలు. అలానయ్యా.
రాయ్.
చల జాబు రాసేదా జాబు రాసేదా మంత్రి శేఖరుడు. చల తూర్పు దేశము తురక బిడ్డకు జాబులు రాసేదరా నేను. చల పరమట దేశము పాలిగాలకు జాబులు రాసేదరా. ఏ దక్షిణ దేశము పరమటాలకు జాబులు రాసేదరా నేను. నూట ఎనిమిది మేటి పల్లెగలకు జాబులు, ఏ డెబ్బై ఆరు దేశపు రాజులకు జాబులు రాసేదరా నేను. చల బేసు బేసుగా జాబు రాసేదా మంత్రి చేకురుడే. రాసినారా?
నీ దెబ్బకి ఎవడు తట్టుకోరు పో.
అందుకే వన్ వాళ్ళు వాళ్ళకు నువ్వు నువ్వు ఇటుకు రాళ్ళంటివే. నా డ్రామాకి నేను బిందురా. ఇట్లా మాటలు మాట్లాడకూడదు, అవమానం చేసే మాటలు.
ఇంకేడ పిల్లమలే, ఈ పొద్దే లాస్ట్.
సరే సరే
ఎల్ల రాజులకు జాబులు రాసి పంపించి ఉన్నావా?
రాసినప్పా.
ఎల్ల రాజులు చేరి ఉన్నారా?
అందరూ చేరున్నారు కదా.
ఎల్లరు ఎవరైనా సరే మన గురువును బట్టి సవారి గావించి ఉన్నారా?
ముందు లెక్కేద్దాం.
ఏయ్
ఒకటి రెండు మూడు నాలుగు తొమ్మిది తొమ్మిది ఒక ఆరు పద్దెనిమిది పద్దెనిమిది ఒక ఏడు డెబ్బై నాలుగు డెబ్బై నాలుగు డెబ్బై నాలుగు డెబ్బై నాలుగు డెబ్బై నాలుగు తొమ్మిది పద్మూడు.
అయ్యా, ఓహో గసొచ్చిందే చూడు బిడ్డకు. అమ్మా,
అందరూ వచ్చినారు బా. కానీ ఏ రాజు కానీ మన గుర్రాన్ని బట్టి సవారగా గాయించలేదు.
ఏ ఒక్క రాజు కూడా లేదా?
నో.
అయితే ఆలస్యమేలా? ఏయ్ వెయ్యి వెయ్యరా బేడీ లేయరా మంత్రి శేఖరుడా.
వాళ్ళకు.
ఏయమేరా బేడీలే మంత్రి.
ఇక పన్నెండేళ్ళ పాత ఖైదీలో వీళ్ళను దోయమురా నీవు.
అరే పన్నెండేలో పాత ఖైదీలో వాళ్ళతో దొయ్యారా మంత్రి.
మహామంత్రి, ఆలస్యం లేక ఓడిపోయిన రాజులందరినీ ఇటు పక్క ఖైదీలుగా ఉంచుమురా.
మహాప్రభు లేక అలాగనయ్యా.
ఇంతేనా, ఇంకా ఎవరైనా మిగిలి ఉన్నారా?
ఉండు పో, లెక్కేద్దాము. ఇప్పుడు చెప్పాల్సిన మాట చెప్పాలి కదా నువ్వు.
ఆత్రము
పన్నెండు ఇరవై మూడు అరవై నాలుగు ఇంకా ఇద్దరు మర్చిపోయినా పో.
ఎవరు?
ఆ దక్షిణ దేశం రామచంద్ర వేలు సూర్యసింగరాజు ధరుణసింగరాజు ఇరువురు అన్నదమ్ములు ఉన్నారయ్యా.
అయితే ఆలస్యం ఎలా? జాబురాయారా జాబురాయారా మంత్రి శేఖరురా. ఏయ్, దక్షిణ దేశము రామచంద్రిక జాబులు రాయమురా అని. ఒరి సూర్యచంద్రునికి తరణి చంద్రునికి జాబులు పంపుమురా అని. మహామంత్రి, ఆలస్యము లేక దక్షిణ దేశ పరిపాలన చేయుచున్న భూపతిరాజు కుమారులై ఆహా, ఏం శరద ఏ చిన్న ఒకటే
ఏమే
రాస్తాండవా తూగుతాండవా?
సుస్తవి రాజేదా చెప్పు.
అప్పుడే ఇప్పటికే సుస్థి అయిపోయినా.
ఇంకేమే
ఆలస్యం లేక
ఒంటి గంట వరకు ఉంటారా నీ ఇష్టమా?
మూడు వరకు ఉండాలా?
సరే.
ఆ యొక్క దక్షిణ దేశం రామరాజులకు కూడా ఈ యొక్క సుల్తాన్ వారి ఆజ్ఞని జాబులు రాసి పంపించుము.
ఆహా సరేపా.
ఇక నేను అద్దాల మేడకు బయలుదేరుతున్నాను.